నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఇవాళ బోడ కాకరకాయ పులుసు కర్రీ చేసుకుందామండి. చాలామంది ఫ్రై చేసుకొని ఉంటారు కదా, కొందరు ఫ్రై ఇష్టపడరు. వాళ్ళ కోసము పులుసు కర్రీ ఇలా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఫిష్ కర్రీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బోడ కాకరకాయలని మంచిగా కడిగి ఒక కాయని నాలుగు ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఇలా నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. పులుసు కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. మీకు గింజలు ఇష్టమైతే ఉంచుకోండి, లేకుంటే తీసేయండి. గింజలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత ఒక ఆనియను, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నానబెట్టి ఉంచుకోండి. తర్వాత ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలండి. ఆనియన్ కొంచెం పులుసు కర్రీస్కు కొంచెం ఎక్కువ పడతాయి కదండి, మంచిగా ఎక్కువనే వేసుకోండి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్నర, తర్వాత కొంచెం పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై కావాలండి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినాక కాకరకాయ ముక్కలు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గడానికి టైమే పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. కాసేపు అప్పుడప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అట్లా తీసుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి శ్రావణ మాసంలోనే దొరుకుతాయి కదండి. ఇవి చికెన్ కంటే రేట్ ఎక్కువ ఉందండి. K G two fifty two sixty అమ్ముతున్నారు. చాలా రేర్గా దొరుకుతాయి కదా. ఇవి మాత్రం మాకు ఊర్లో దొరికినాయండి, ఫ్రెష్ కాయలు. చూడండి, ఇప్పుడు ఇలా ఫ్రై అయినాక మనం తగినంత కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాక కారంలో కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంచిగా ఫ్రై కానివ్వండి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు తీసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అయినాక ఆ చింతపండు పులుసు దీంట్లో పోసుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేయడం ఆ క్లిప్పు మర్చిపోయినండి. ఉప్పు వేసుకోండి తగినంతగా. ఇలా చింతపండు పులుసు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆ ముక్క ఆల్రెడీ మగ్గే ఉంటుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. మీకు పులుపుకు తగ్గట్టు వాటర్ కూడా పోసుకోండి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం పులుసు కర్రీ కదండి, మెంతి పొడి మెంతి పొడి జీలకర్ర కలిపి వేయించుకున్న పొడి మేమైతే కంపల్సరీ వేస్తామని ఇంతకుముందు కర్రీలో కూడా చెప్పాను. పులుసు కర్రీలో ఖచ్చితంగా వేస్తాము, వేస్తే బాగుంటుంది. ఇలా మెంతి పొడి వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేస్తే అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ పులుసు రెడీ అయినట్టే. ఇది రెండు మూడు రోజుల పాటు కూడా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈరోజు వండుకునే దానికంటే రేపు తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఫిష్ కర్రీ కూడా పనికిరాదు. మీరు కూడా ట్రై చేయండి. Thank you, bye.